ఏ శుభకార్యానికైనా శుభారంభం.
హలో విజయలక్ష్మి గారు, బాగున్నారా?
హలో అండి. బాగున్నాను. మీరు బాగున్నారా?
Yeah, thank you so much. So ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే, చాలామందికి డిఫరెన్స్ కూడా తెలియదు. ఇదంటే Alimony అంటే ఏంటి, మెయింటెనెన్స్ కేసు అంటే ఎప్పుడు వేస్తారు?
Alimony వచ్చేసి మనకి డైవర్స్ కేసు ఫైల్ చేసినప్పుడు Alimony అడగొచ్చు అనమాట.
హ్మ్.
వైఫ్ హస్బెండ్ని అడుగుతుంది.
హ్మ్.
మెయింటెనెన్స్ కేసు వచ్చేసి సపరేట్ సెక్షన్ ఇది.
హ్మ్.
సిఆర్పిసి 125 కింద ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడున్న కొత్త న్యూ యాక్ట్ ప్రకారం బిఎన్ఎస్ 144 కింద ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అది వైఫ్ హస్బెండ్ పైన ఫైల్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళకి కిడ్స్ కనుక ఉంటే కిడ్స్ కూడా ఫైల్ చేయొచ్చు ఫాదర్కి.
ఓకే. హ్మ్.
ప్లస్ ఏజ్డ్ పర్సన్ ఉంటారు కదా, ఫాదర్ మదర్ వాళ్ళు కూడా ఫైల్ చేయొచ్చు అనమాట కేసు అనేది.
హ్మ్. హుహుహు.
సో ఇది వైఫ్ కనుక ఫైల్ చేస్తే ఆమె అన్ఎడ్యుకేటెడ్ ఉండాలి మెయిన్ ఫైల్ చేయడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్లస్ ఆమె నిరుద్యోగి అయి ఉండాలి, జాబ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ జాబ్ చేసినా కూడా ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్కి కనుక ఒక 10,000 అలా శాలరీ వస్తే ఆమె ఫైల్ చేసుకోవచ్చు. హస్బెండ్కి 1 lakh 2 lakhs వచ్చే హస్బెండ్స్ కూడా ఉంటారు, వాళ్ళు ఫైల్ చేసి క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ 10,000లో ఆమె సపరేట్ కాపురం పెట్టాలన్నా, డైవర్స్ ఇష్యూస్ వచ్చి సపరేట్ అవుతారు కదా, పెట్టాలన్నా అమౌంట్ అనేది సరిపోదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ రెంట్ చూసుకున్నా, బేసిక్ నీడ్స్ చూసుకున్నా కూడా, హాస్పిటల్ ఖర్చు అవన్నీ 10,000లో సరిపోదు కనుక ఆమె ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
కిడ్స్ ఉన్నా కూడా అంతే, ఎడ్యుకేషన్కి కానీ ట్యూషన్ ఫీ కానీ అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళ మెయింటెనెన్స్ అనేది ఫైల్ చేసుకోవచ్చు కోర్టులో.
అంటే దీంట్లో ఇప్పుడు ఫర్ సపోజ్ వైఫ్‌కి ఎక్కువ సంపాదించుతూ హస్బెండ్ తక్కువ సంపాదిస్తే అప్పుడు హస్బెండ్ ఏమైనా రిటర్న్ వేసే ఛాన్స్ ఉందా ఈ మెయింటెనెన్స్ కేస్‌లో?
హస్బెండ్ తక్కువ సంపాదిస్తే వేయడానికి ఉండదు. హస్బెండ్ అసలు జాబ్ చేయట్లేదు అంటే ఏ రీజన్తో జాబ్ చేయట్లేదు మెయిన్ చూసుకోవాలి మనము.
హ్మ్. హ్మ్.
అన్ఎడ్యుకేటెడ్ అతను, లేదు అంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఫిజికల్లీ ఏదైనా ప్రాబ్లం ఉంది అతనికి, ఆ మెయిన్ రీజన్స్ అవి ఉంటే కనుక హస్బెండ్ వైఫ్ పైన కూడా కేసు వేసుకోవచ్చు అనమాట.
హ్మ్. హుహుహు.
కేసు
అంటే చాలా మట్టుకు వింటాము, హస్బెండ్ గూడా Alimony అడుగుతాడు మెయింటెనెన్స్ కోసం ఇట్లాంటివన్నీ ఉంటాయి. అది నిజమేనా అసలు?
90% అయితే అడగరు.
హ్మ్.
ఎలాంటి సిచ్యువేషన్ అంటే బ్లైండ్ పర్సన్ మ్యారేజ్ చేసుకున్నాక బ్లైండ్ ఏదో ఒక రీజన్ తోటి యాక్సిడెంట్ వల్లనో లేదంటే హెల్త్ ఇష్యూ వచ్చి ఏదైనా ప్రాబ్లమ్ అట్లా ఉంటే అలాంటి సిచ్యువేషన్లో అడుగుతారు.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ కూడా వైఫ్ని అడుగుతారు.
హుహు. ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ కేస్ వేయాలంటే వైఫ్ భార్యలు ఎక్కడికెళ్ళి కన్సల్ట్ అవ్వాలి?
ఫస్ట్ మెయిన్ అడ్వకేట్ని అప్రోచ్ అవ్వాలి. నియర్ బై అడ్వకేట్ని అప్రోచ్ అయితే అడ్వకేట్ సజెషన్స్ ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్.
మనకి ఏమేమి ఎవిడెన్స్ ఉన్నాయి ఫైల్ చేయడానికి ఏంది అని చెప్పి చెక్ చేసి వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లయింట్కి.
హ్మ్.
తర్వాత నియర్ బై కోర్టుకి వెళ్ళి ఫైల్ చేసుకోవచ్చు.
అంటే ఎంత టైం పడుతుంది దీనికి కేస్ నడవడానికి? అండ్ ఎప్పుడు అప్రోచ్ అవ్వచ్చు కేస్ ఫైల్ చేయాలంటే?
కేసు ఆమెకి ప్రాబ్లం ఎప్పుడుంటే అంటే అప్పుడు మ్యారేజ్ అయ్యి ఉండాలి మెయిన్ మనకి వైఫ్ ఫైల్ చేయాలంటే.
హ్మ్.
మ్యారేజ్ అయినాక ఇన్ని ఇయర్స్కే ఫైల్ చేయాలి, ఇన్ని మంత్స్కే ఫైల్ చేయాలని ఏం లేదు.
హ్మ్.
హస్బెండ్ కనుక కేరింగ్గా చూసుకోవట్లేదు, మెయింటెనెన్స్ బేసిక్ నీడ్స్‌కి కూడా అమౌంట్ ఇవ్వట్లేదు అన్నప్పుడు ఆమె ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మనకి ఒక్కోసారి కోర్ట్‌కి ఫైల్ చేసిన తర్వాత 3 ఇయర్స్, మాక్సిమం 3 ఇయర్స్ అయితే కంపల్సరీ పడతదనమాట.
మరి 3 ఇయర్స్ గ్యాప్‌లో వైఫ్ ఏం చేయాలి?
3 ఇయర్స్ గ్యాప్‌లో అడ్వకేట్ సజెషన్ ఇస్తారు ఆమెకి.
హ్మ్.
మిడిల్‌లో మనకి ఇంటరిమ్ అని చెప్పి ఏసుకోవచ్చనమాట. ఇంజెక్షన్ ఏసుకోవచ్చు.
హ్మ్.
ఐఏ ఏసుకోవచ్చు.
హ్మ్.
దాని త్రూ ఆమెకి 1 ఇయర్ లోపల ఆర్డర్ అనేది వస్తది. కేస్ తేలేంత వరకు ఆమెకి అమౌంట్ అనేది వస్తదనమాట.
ఓహ్! ఇన్ కేస్ మరి భార్య కూడా జాబ్ చేస్తుంది. అప్పుడు కూడా తను మెయింటెనెన్స్ తీసుకోవచ్చా?
జాబ్ చేస్తే కూడా తీసుకోవచ్చు. ఎలాంటి సిట్యుయేషన్‌లో అంటే ఆమెకి 10,000 15, 20,000 అలా సాలరీ వస్తే ఆమెకి సరిపోకపోతే, వైఫ్ మ్యారేజ్ అయిన తర్వాత ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆమెకి అది అలవాటు అయిపోయి ఉంటది. హస్బెండ్‌కి ఒక 2,00,000 సాలరీ అలా వచ్చింది అనుకోండి.
హ్మ్.
అలాంటి సిట్యుయేషన్‌లో ఈమెకు వచ్చే 15,000, 20,000 సరిపోవు కదా!
హ్మ్.
అలాంటి సిట్యుయేషన్‌లో ఆమె కేస్ అనేది ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
బేసిక్ నీడ్స్ గానీ, కిడ్స్ ఉంటే వాళ్ళకి ఫుడ్‌కి కానీ, హాస్పిటల్ ఖర్చులకు అని చెప్పి, ఎడ్యుకేషన్‌కి అలా ఫైల్ చేసుకోవచ్చు ఆమె.
చాలా మటుకు సిట్యుయేషన్స్‌లో హస్బెండ్ అనే వ్యక్తి దీన్ని ఆపడానికి, లేకపోతే కొంచెం హోల్డ్ చేయడానికి ట్రై చేస్తుంటారు కదా! అప్పుడు ఆ సిట్యుయేషన్స్‌లో ఎలా ఉంటుంది?
మనకు జనరల్‌గా చూసుకుంటే ఈ మధ్య కాలంలో అలానే చేస్తున్నారు.
హ్మ్.
అంటే వైఫ్ తప్పుంది, ఆమెనే తప్పు చేసింది. నేను మంచిగా కేరింగ్‌గా చూసుకున్నా కలిసినన్ని రోజులు.
హ్మ్.
అయినా కూడా ఆమె నా పైన ఇలా కేసులేసిందని చెప్పి హస్బెండ్ ఇవ్వకుండా ఉండడం గురించి అని చెప్పి ఆయనది ఇవ్వలేని సిట్యుయేషన్‌కి గల కారణాలేంటి అవన్నీ కోర్ట్‌కి అనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇంతకుముందు పాస్ట్‌లో ఒక 2,00,000 వస్తున్నాయి. ఇప్పుడు ఎందుకు 50,000 వస్తున్నాయి అంటే మా వైఫ్ పెట్టిన మెంటల్ టెన్షన్‌కి నేను ఇట్లా జాబ్ అనేది వదిలేసాను.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు పార్ట్ టైమ్‌గా చేసుకుంటున్నాను కదా, తక్కువ శాలరీ వస్తుంది. నేను ఇవ్వలేను ఆమెకి అని చెప్పి అలా ఒకటి స్కిప్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి వచ్చేసి వాళ్ళకి కూడా పేరెంట్స్ ఉంటారు. రెంటెడ్ హౌస్ ఉన్నారనుకోండి, అవన్నీ ఖర్చులు అనేవి చూపించుకుంటూ స్కిప్ చేస్తూ ఉంటారు.
ఇలాంటిది ఏదైనా రియల్ కేస్ అయ్యిందా మీతో? ఏదైనా ఆ!
రియల్ కేస్ అయిందండి.
అంటే ఏదైనా చెప్పగలుగుతారా ఎగ్జాంపుల్ దాంట్లో?
ఆ!
సిట్యుయేషన్.
అవును. ఓకే.
హ్మ్.
ఒకటి నేను చూసిన నా దగ్గరకొచ్చిన క్లయింట్స్‌లో పేరెంట్స్ ఏజ్డ్ ఉంటారు వాళ్ళకి.
హ్మ్.
హస్బెండ్ వచ్చిండు. వచ్చేసి నాకు ఇట్లా ఉంది సిట్యుయేషన్, మా వైఫ్ ఒక 1,00,000 నాకు అడుగుతున్నారు మంత్లీ మెయింటెనెన్స్. నాకొచ్చేది ఒక 1.5 అలా వస్తుంది. మరి ఆమె 1 అడిగితే నాకు ఎలా, నేను లోన్ తీసుకున్నాను, కార్ లోన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఎలా పే చేయాలి నేను అని చెప్పి నాకు అడిగారు.
హ్మ్.
సో, అదే కోర్ట్‌కి మనం ఎక్స్‌ప్లెయిన్ చేయాలి క్లియర్‌గా. నువ్వు ఎందుకు ఇయ్యలేని సిట్యుయేషన్‌లో ఉన్నావు అని చెప్పి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అప్పుడు మనకి ఆ వైఫ్ అడిగినంత అనేది పడదనమాట మెయింటెనెన్స్ అనేది.
హ్మ్.
అలా.
ఓకే. సో, ఈ మొత్తం ప్రాసెస్‌లో divorce అయిపోయాక, మెయింటెనెన్స్ కేస్ ఫైల్ చేశాక, ఇవన్నీ తర్వాత ఇన్ కేస్ ఫ్యూచర్‌లో వైఫ్ వేరే పెళ్లి చేసుకొని మూవ్ ఆన్ అయిపోయాక అప్పుడు కూడా ఈ మెయింటెనెన్స్ అనేది అప్లికబుల్ ఉంటుందా?
అప్లికబుల్ ఉండదండి.
ఆ!
వైఫ్ అంటే ఫస్ట్ హస్బెండ్తో డైవర్స్ అయిపోయింది, కోర్టు నుండి మనకు ఆర్డర్ వచ్చింది మెయింటెనెన్స్ పే చేయాలని చెప్పి కనుక వైఫ్ ఇంకో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నంత వరకు హస్బెండ్ పే చేస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ మంత్ కోర్టు ఎంతైతే ఆర్డర్ ఇచ్చిందో అంత పే చేస్తూనే ఉండాలి.
హ్మ్.
సెకండ్ మ్యారేజ్ అయింది అన్నప్పుడు ఆ హస్బెండ్ అనేది పే చేయని అవసరం లేదు.
పిల్లలుంటే పిల్లల పరిస్థితి ఏంటి అప్పుడు?
పిల్లలుంటే అది 125 కింద ఆమె కేసు అనేది ఫైల్ చేస్తుంది కదా, అందులోనే మెయింటెనెన్స్ అడుగుతాం.
హ్మ్.
కిడ్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా మెయింటెనెన్స్ కావాలి ఎవ్రీ మంత్ అని చెప్పి ఆమె కోర్టులో వేయచ్చు పిటిషను, ఆర్డర్ వస్తుంది.
హుహు. హ్మ్. అంటే తను వేరే పెళ్లి చేసుకున్న కిడ్స్‌కి మాత్రం మెయింటెనెన్స్ వస్తుందా అప్పుడు?
కిడ్స్కి వస్తుంది, 18 ఇయర్స్ వరకు వస్తుంది, మేజర్ అయ్యే వరకు వస్తుంది.
ఓకే. వాళ్ళు మేజర్స్ అయ్యే వరకు వస్తుంది. మోస్ట్‌లీ యాస్ ఎ అడ్వొకేట్ మీరు చెప్పండి. ఈ మెయింటెనెన్స్ కేసులు గాని, డివోర్స్‌లు గాని ఎందుకొస్తున్నాయి మనుషుల మధ్యలో? ఇప్పుడు ఎక్కువైపోయాయి.
ఇప్పుడు ఎక్కువ
లేకపోతే ఇప్పుడు బయటపడుతున్నాయా?
ఈ మధ్య కాలంలోనే ఎక్కువైనాయి మనకి.
హ్మ్.
పాస్ట్లో ఎలా ఉంటుండంటే వాల్యూస్ ఇస్తుండే మన హిందూ సంప్రదాయానికి కానీ మ్యారేజెస్కి కానీ వాల్యూస్ ఇస్తుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనేది స్ట్రెస్ వల్ల వర్క్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న కాలంలో ఇద్దరు చేయకపోతే గడవదు డే అనేది.
హ్మ్.
సో ఎట్లా అంటే మీట్ సోషల్ మీడియా అది ఇది అనుకుంటూ ఆ కల్చర్ అలవాటైపోయి నేనే చేయాలా ఈ వర్క్, నువ్వే చేయొచ్చు కదా, లేదంటే నేనే కిడ్స్కి చూసుకోవాలా నువ్వు చూడు, నైట్ డ్యూటీలు చేస్తుంటారు కొంతమంది హస్బెండ్ కానీ వైఫ్ కానీ.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి సిచ్యువేషన్లో టైర్డ్ అయిపోతారు. డే లేచిన తర్వాత లేట్ లేవడము అలా, అంటే ఆ వైఫ్ పక్కింటి వైఫ్ చూడు ఎంత మంచిగా లేచి అట్లా ముగ్గులేస్తుంది అది ఇది అని చెప్పడం అట్లా నడుస్తుంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ అంటే ఆమె గ్రేట్, నేను గ్రేట్ కాదా, నేను జాబ్ చేస్తున్నాను కదా, అట్లా ఏదో ఒక ఇష్యూ వచ్చి డైవర్స్ అనేది వస్తుందన్నమాట.
హ్మ్. అంటే మీరు చూసిన దాంట్లో మోస్ట్‌లీ కంపాటబుల్ ఇష్యూస్ వల్ల లేకపోతే డిఫరెన్సెస్ వల్ల అసలు ఎలాంటి కేసెస్ మీరు రిఫర్ చేసుకుంటారు? తీసుకోవాలన్నా గూడా ఎలా స్ట్రాంగ్‌గా అవ్వాలంటే ఆ కేసు?
ఆ కేసు స్ట్రాంగ్ అవ్వాలంటే మనకు మేజర్గా ఎవిడెన్స్ అనేది మెయిన్ అనమాట.
హ్మ్.
అంటే ఏ బేస్ మీద వాళ్ళు డైవర్స్కి అనేది వస్తున్నారు చూసుకోవాలి మనం మెయిన్.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
అత్తమామలు ఏమైనా హింసిస్తున్నారా, డౌరీ అడుగుతున్నారా, లేదంటే హస్బెండ్ ఏమైనా తాగొచ్చి కొట్టడం కానీ, కొంతమంది ఫంక్షన్స్ అవుతుంటాయి అనమాట.
హ్మ్.
హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వెళ్తారు ఫంక్షన్కి, అక్కడ థర్డ్ పర్సన్ ముందు ఇన్సల్ట్ చేస్తుంటారు అనమాట.
హ్మ్.
హస్బెండ్ ఏదో హై అవ్వడం కోసం వైఫ్ని లోగా చూపించడము అట్లా ఇన్సల్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది మెయిన్గా ఎక్కడ డైవర్స్కి వస్తుందంటే మనకి మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ కూడా అవ్వదు వాళ్ళకి.
హ్మ్.
ఫంక్షన్స్కి అలా వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు వైఫ్ ఇక్కడ కొత్త కదా అని చెప్పి కేరింగ్గా చూడరు అనమాట.
హ్మ్.
చూడకుండా ఆయన ఏదో హైప్ అవ్వడం కోసం ఆమెను లోగా చూపిస్తుంటాడు.
హ్మ్.
అంటే నాకు ఈ రంగంలోనే కాదు అన్ని రంగాలలో నాలెడ్జ్ ఉంది అని చెప్పి ఆమెను కించపడడం అలా చేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆమె నాకు హర్ట్ అయిపోతుంది, సైలెంట్గా ఉంటుంది, ఎందుకులే ఇక్కడ ఇష్యూ చేయడము నలుగురిలో అని చెప్పి ఆమెకు మైండ్లో ఉండిపోతుంది.
హ్మ్.
అది అసలు హస్బెండ్కి అర్థం కాదనమాట, ఆమె ఎక్కడ స్టార్ట్ అయింది ఇష్యూ అనేది మెయిన్గా ఆమె డైవర్స్ తీసుకోవడానికి అని చెప్పి.
హ్మ్.
అలా చిన్న చిన్నవి అనిపిస్తుంది థర్డ్ పర్సన్కి, కానీ వైఫ్కి వచ్చేసరికి అది పెద్దగా అయిపోతాయి అనమాట.
హ్మ్.
ఇంట్లో అత్తమామలు కానీ హస్బెండ్ ఉన్నప్పుడు ఒకలాగా చూసుకుంటారు కోడల్ని, హస్బెండ్ బయటకు వెళ్తే ఇంకోలాగా చూసుకుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చిన్నగా అనిపిస్తుంది, భరించే వాళ్ళకే కదా ఎక్కువ అనిపిస్తుంది ప్రాబ్లం అనేది.
అవును. హ్మ్.
సో ఈ రీజన్స్తో వస్తుంటారు ఎక్కువ.
సో, మోస్ట్‌లీ చాలా మట్టుకి కోర్ట్ విన్నాం. మూవీస్‌లలో కూడా చూపిస్తారు. 6 మంత్స్ టైమ్ ఇస్తున్నాం, మీరు కలిసి ఉండండి.
ట్రై చేయండి మీ రిలేషన్ కాపాడుకోవడానికి. అలా divorce పేపర్స్ వరకు ఎళ్ళకుండా మీరేమైనా ఆపే సిట్యుయేషన్స్ ఉంటాయా? లైక్ మ్యూచువల్ అగ్రీమెంట్స్ తీసుకొని నచ్చజెప్పి కాంప్రమైజ్ చేయడము.
ఆ! నా ఆ! మోస్ట్‌లీ నా దగ్గరకొచ్చే కేసులలో నేను అదే చెప్తాను. అంటే మ్యారేజ్ అయ్యి తక్కువ అంటే 1 ఇయర్ కూడా అవ్వలేదు. ఎందుకు మీరు డైవర్స్ దాకా వస్తున్నారు?
హ్మ్. హ్మ్.
లేదంటే మీకు కిడ్స్ ఉన్నారు. 2 ఇయర్సే కదా లైఫు. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫర్దర్‌గా సాల్వ్ చేసుకోండి, కూర్చోండి. డైవర్స్ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు ఫ్యూచర్‌లో కిడ్స్‌కైనా సరే, మీకైనా సరే. ఇంకో మ్యారేజ్ చేసుకోవాలంటే సెకండ్ వచ్చి హస్బెండ్ గానీ, వైఫ్ గానీ ఇంతకన్నా ఘోరంగా ఉంటే <chuckles> మళ్ళీ థర్డ్ మ్యారేజ్ అవంతా ప్రాబ్లమ్ అయితది కదా!
హ్మ్.
అని చెప్పి మోస్ట్‌లీ కలిసి ఉండడానికి ట్రై చేయండి అని చెప్పి మేము కౌన్సిలింగ్ ఇస్తుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా కలిసిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
లేదు మాకు ఈగోకి వెళ్ళిపోతారు వాళ్ళు. లేదు ఆమె ఇది చేసింది, ఆమె అట్‌లీస్ట్ సారీ కూడా చెప్పదు నాకు మిస్టేక్ చేసి.
హ్మ్. హ్మ్.
లేదంటే ఈయన నాకు ఇట్లా ఇన్సల్ట్ చేసిండు, అట్‌లీస్ట్ నాకు మెయింటెనెన్స్ కూడా ఇవ్వడు అమౌంట్ అని చెప్పి కూడా ఈగోకి వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు వినిపించుకోరనమాట.
హ్మ్. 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 హ్మ్.
డైవర్సే కావాలని చెప్పి అంటారు. మనకి కోర్టుకి వెళ్ళినా కూడా ఇమ్మీడియట్లీ డైవర్స్ ఏం రావు.
హ్మ్.
సో, మనకి కోర్టు నుండి నోటీస్ వెళ్తది. ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్ కనుక ఫైల్ చేస్తే హస్బెండ్‌కి నోటీస్ వెళ్తది. వెళ్ళిన తర్వాత డైవర్స్ ఏం రావన్నమాట.
హ్మ్. అంటే ఎన్ని డేస్ పడుతుంది ఇది మొత్తం ప్రాసెస్ అయిపోయడానికి?
మీడియేషన్ ఏది అంటే డైవర్సా?
Divorce process. ఆ!
మాక్సిమం 3 ఇయర్స్ పడుతది.
హ్మ్. హ్మ్.
మనకి ఏ కేసు చూసుకున్నా 3 ఇయర్స్ అయితే పడుతది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫాస్ట్‌గా చేయాలంటే మన అడ్వకేట్‌ని అప్రోచ్ అయ్యి వాయిదాలు తీసుకోకుండా ఉండాలి కేస్‌కి అనమాట.
హుహు. హ్మ్.
వాయిదాలు తీసుకోవడం వల్ల ఇయర్స్ అనేది పెరుగుతది కానీ తగ్గదు కదా!
హ్మ్.
సో, ఫాస్ట్‌గా కంప్లీట్ అవ్వాలంటే వాయిదా తీసుకోకుండా ఫాస్ట్‌గా చేసుకోవాలన్నమాట.
హ్మ్.
సో, అక్కడ కోర్టుకి వెళ్ళిన తర్వాత కూడా మనకి డైవర్స్ అనేది ఈజీగా రాదు.
హ్మ్.
ప్రొసీజర్ ప్రకారం అవుతుంది step by step. So, starting కూడా మనకి మీడియేషన్ అవుతుంది కోర్టులో కూడా.
హ్మ్.
కౌన్సిలింగ్ ఇస్తారనమాట అక్కడ.
హుహు.
కలిసి ఉంటారా, ఇద్దరు విడిపోతారా, ఇట్లా ఇయర్స్ ఇయర్స్ అవుతే అమ్మాయికి వేస్ట్, అబ్బాయికి కూడా వేస్ట్ లైఫ్ అనేది.
అవును.
సో, ఇట్లా ఎలాంటి ప్రాబ్లమ్ వస్తుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్.
సో, కొన్ని సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటే సెటిల్ అవుతాయి, కొన్ని సిచ్యువేషన్లలో సెటిల్ అవ్వవు అనమాట.
హ్మ్. హ్మ్. సో, లాస్ట్‌లీ మీరేం చెప్తారు? లైక్ యాస్ ఎన్ అడ్వకేట్ ఇలాంటి కేసెస్ ఇంకా ఎక్కువ రాకుండా వాళ్ళతో వాళ్ళే లైక్ కాంప్రమైజ్ అయ్యేలాగా చేయాలంటే వాళ్ళేం చేయాలి?
First main husband and wife అండర్స్టాండింగ్తో life అనేది లీడ్ చేయాలి.
హ్మ్.
అండర్స్టాండింగ్ లేక కాంప్రమైజ్ అవ్వరు.
హ్మ్.
అలా కాంప్రమైజ్ అయ్యకుంటుంటే హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిది తప్పు ఉంటే నాది తప్పైంది క్షమించమని, అవసరమైతే కాలు పట్టుకోవడం కానీ అట్లా చేస్తూ ఉంటే లైఫ్ అనేది మంచిగా ఉంటుంది.
హుహు.
పాతకాలంలో మార్నింగ్ లేవగానే హస్బెండ్ కాలు మొక్కుతుండే, ఇప్పుడు అదంతా ఏం లేదు ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో.
హ్మ్. హ్మ్.
సో, ఆ పాత అంటే పెద్దవాళ్ళని చూసి మనం అది నేర్చుకోవాలి కదా.
హ్మ్.
కనీసం మన మిస్టేక్ ఉన్నప్పుడైనా సరే కాలు మొక్కడం కానీ, లేదంటే హస్బెండ్ ఏమైనా మిస్టేక్ చేస్తే సారీ అని చెప్పి ఆమెకి ఇష్టమైన ఇప్పించడం కానీ, రెస్టారెంట్ అలా తీసుకెళ్ళడం కానీ అట్లా చేస్తుంటే నా హస్బెండ్ సరే ఏదో మెంటల్ టెన్షన్లో అలా ఉండి అట్లా బిహేవ్ చేసిండు, సో సరే మా హస్బెండ్ మంచిగా చూసుకుంటుండు అని చెప్పి ఆమె అది మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా కలిసి ఉండే అవకాశం ఉంటుంది మనకి.
అంటే మోస్ట్‌లీ ఇన్ కేస్ వైఫ్ సరిగ్గా చూసుకోకపోతే హస్బెండ్స్‌ని?
వైఫ్ సరిగ్గా చూసుకోకపోయినా ఇదే సేమ్, వైఫ్ సరిగ్గా చూసుకోకపోతే హస్బెండ్ కూడా అట్లనే చేయాలన్నమాట.
హ్మ్. <chuckles> ఓకే. Thank you అండి. Thank you so much.
Thank you.
Thank.